నమస్తే. మల్లెసాగు అనగానే గుర్తొచ్చేది నల్గొండ జిల్లా రాయపురం గ్రామం. ఇలాంటి రాయపురం గ్రామం రైతులు ఎప్పుడు పక్క రైతులకు ఆదర్శంగానే నిలబడతారు. రాయపురం గ్రామంలో సాంప్రదాయ పద్ధతిలో సాగు చేయకుండా వాళ్ళు విభిన్నంగా సాగు చేసి పక్క గ్రామాల రైతులకు ఎంతో ఆదర్శంగా నిలబడతారు. ఇలాంటి రాయపురం గ్రామంలో ఇప్పుడు మల్లె సాగును పక్కకు పెట్టి కూరగాయల సాగు వైపు మళ్ళారు. లాభాలు గడించవచ్చు అని చెప్పేసి ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా నాలుగు ఎకరాల్లో పత్తి సాగు చేసే లూర్దయ ఈసారి పత్తి సాగు చేయకుండా కూరగాయల సాగు వైపు వచ్చారు. ఒక ఎకరంలో బెండ సాగు చేస్తున్నారు. ఈ బెండ సాగులో ఎంత లాభాలు ఉంటాయి, తను బెండ సాగు చేసేటప్పుడు ఎంత పెట్టుబడి పెట్టాడు, దుక్కును ఎట్లా సదును చేసుకున్నాడు, ఎక్క ఎక్కడ వీళ్ళు సీడ్ తెచ్చారు, ఎలాంటి సీడ్ తెచ్చారు, సీడ్ తెచ్చిన తర్వాత వీటిని నాటుకునే పద్ధతి ఎలా ఉంటుంది, మనం ఈరోజు లూర్దయని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లూర్దయ, ముందుగా చెప్పు, అసలు నువ్వు ప్రతి సంవత్సరం పత్తి వేసేవాడిని అని చెప్తున్నావు, ఈ పత్తి వదిలిపెట్టి బెండ సాగు వైపు రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
నమస్కారం సార్. అవును, పత్తి వేస్తే ఆరు నెలలు మూడు నెలలు టైం పడుతుంది సార్ పైసలు వచ్చే వరకు. వరి వేసుకున్న ఆరు నెలలు మూడు నెలల టైం పడుతుంది. సో అది వరి కూడా తడిసిన ధాన్యం అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. పత్తి వేసినా అమ్ము తడిసిపోతే అమ్ముకోవడానికి పైసలు రావు, ఇబ్బంది అవుతుంది. బెండ సాగు వేసుకుంటే ఆ సూర్యాపేటకి వెళ్ళి మహేంద్ర కంపెనీ దగ్గరికి వెళ్ళి మహేంద్ర కంపెనీ స్పీడ్ తీసుకొచ్చేసినాము. అవి మంచి గింజలు అని చెప్తే తెలుసుకొని వచ్చి పెట్టినాము. పెట్టిన తర్వాత వారం పది రోజుల తర్వాత
అయితే అయితే లూర్దయ, నువ్వు పత్తి వేసుకుంటే లాభాలు ఎక్కువ ఉండవు, సో అవి అమ్ముకోవడానికి మళ్ళీ ఇబ్బంది అయింది అని చెప్పేసి బెండ సాగు సైడ్ వచ్చావు వచ్చావు దాంట్లో ఈ బెండనే ఎందుకు పెట్టాలనిపించింది?
ఈ బెండ పక్క రైతులు మా ఊరు వేరే ఊరు వాళ్ళకి అడిగితే మార్కెట్కి వెళ్ళి తెలుసుకున్నాను.
రోజు తెంపుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి బెండ వైపు మళ్ళాల్సి వచ్చింది, అంతేనా? సో ఈ బెండ సాగు చేసుకునేటప్పుడు ఫస్ట్ దుక్కుని ఎలా సదును చేసుకోవాలి?
దుక్కిని పల్టర్తోటి ప్లవ్ వేయించుకోవాలి. ప్లవ్ వేయించుకున్న తర్వాత ఇరువారు గొలుగు తోలుకోవాలి. ఎప్పడాలగానే పత్తి గింజలు పెట్టుకున్నట్టు అచ్చు తోలుకోవాలి. పత్తి గింజలలో నాటుకోవాలి. సో ఇప్పుడు పత్తి చేను ఎలా సాగు చేసుకుంటున్నాము, ఇది కూడా అదే విధంగా ఉంటుంది. పద్ధతులు ఏం మారవు. అదే పద్ధతులు అమ్మడి చేసుకుంటూ గడ్డి పీక్కొని మందు కొట్టుకుంటే నెల రోజుల్లో కోతకు వస్తుంది.
దుక్కుని సదును చేసిన తర్వాత గింజలు పెట్టుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఎంత వెడల్పు, ఎంత పొడుగులో గింజలు పెట్టుకోవాలి?
సేమ్ పత్తి గింజలు ఎట్లా పెట్టుకుంటున్నాం అదే విధంగా పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకా వేరే విధంగా ఏం లేదు.
అంటే ఒక మూరెడు పొడుగులో పెట్టుకుంటే సరిపోద్దా?
మూర పొడవు అంటే అప్పుడు కాపు అంత దూరంగా ఉంటుంది, దగ్గర పెట్టుకోవాలి. పత్తి గింజలు ఎట్లా పెడుతున్నామో సేమ్ పత్తి గింజలు లాగానే, ఇంకా వేరేగా ఏం లేదు దీంట్లో.
అంటే వీటికి నీటిని ఇచ్చే పరిస్థితి ఎలా ఉంటుంది?
నీతిని అంటే మనం బోదలు కొట్టుకోవాలి. బోదలు కొట్టుకొని వరి ఎండాకాలం కాబట్టి నీళ్ళు పెట్టుకోవాలి, లేకపోతే డ్రిప్ ఉంటే డ్రిప్ వేసుకుంటే ఇంకా మంచిది.
నీళ్ళు కట్టుకోవాలంటే రోజు మార్చి రోజు కట్టుకోవాలి. డ్రిప్ అయితే వారానికి ఒకసారి డ్రిప్ వదులుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ సారి దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేస్తావు? అంటే గింజలు పెట్టుకున్నావు, సో ఇది ఎన్ని రోజులకు ఎదుగుతుంది? ఎదిగిన తర్వాత దీనికి ఎలాంటి రోగాలు అయినా వస్తాయా? రోగాలు వస్తే వాటికి ఎలాంటి మందులు కొడతావు?
మందులు కొడతాం మందులు కొడతామండి.
ఎన్ని రోజుల తర్వాత ఇది పెద్దగా అయ్యే అవకాశం?
ఇది పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజుల తర్వాత తెల్లదోమ, తెల్ల మ తెల్ల మచ్చ రోగాలు వస్తుంటాయి. తెల్ల వచ్చినప్పుడు మాది మాది పోస్పేట్ ఒకటి, స్టార్టింగ్ పొడి, కొరోజన్ మూడు మిశ్రమం చేసుకొని పంపుకి టెన్ ఎంఎల్ లెక్క పోసుకొని కొట్టుకుంటే సరిపోతుంది. ఎకరానికి ఆరు పంపులు పడుతున్నాయి. ఆరు పంపులు కొట్టుకోవాలి.
సరే, ఎన్ని రోజులకు ఇది మొదటి ఖాతా ఎన్ని రోజులకు వస్తుంది?
నెల రోజులకు వస్తుంది మొదటి ఖాతా.
సో నెల రోజులకు మొదటి ఖాతా వచ్చిన తర్వాత వీటిని హార్వెస్టింగ్ ఎలా చేయడం జరుగుతుంది? అంటే ఈరోజు ఖాతా వస్తుంది, ఈరోజు తెంపుకుంటావు, మళ్ళీ నెక్స్ట్ హార్వెస్టింగ్ ఎన్ని రోజులకు చేసుకుంటావు?
రోజు మార్చి రోజు ఒకరోజు
ఒకరోజు మార్చి ఒకరోజు. ఎంత వస్తుంది ఎకరానికి కానీ ఎంత తెంపుకుంటావు డైలీ?
ఎకరానికి కింటన్నర వస్తుంది.
చెప్పే.
ఎకరానికి కింటన్నర వస్తుంది. మార్కెట్కి వెళ్ళి తీసుకెళ్ళి అమ్మినాం అనుకోండి, ఇరవై ఐదు ముప్పై రూపాయలు పడితే మూడు వేల రూపాయల దాకా వస్తుంది. వెయ్యి రూపాయలు కూలీలకు పోతున్నాయి, రెండు వేల రూపాయలు రైతుకు మిగులుతుంది.
అంటే ఒకరోజు తెంపితే మూడు వేల రూపాయలు వస్తాయి. మూడు వేలు వెయ్యి రూపాయలు నువ్వు కూలీలకు కానీ పోతే రెండు వేల రూపాయలు నీకు లాభాలు వస్తాయని చెప్తావు. అంటే ఈరోజు తెంపుతావు కాయ, ఈరోజు తెంపి మళ్ళీ రేపు ఆగుతావా?
రేపు ఆగుతా, ఎల్లుండి తెంచుతా,
రేపు ఆగి మళ్ళీ ఎల్లుండి తెంపుతావు. రేపు ఆగి ఎల్లుండి తెంపుతావు. అరే ఖాతా దిగుబడి అంతే ఉంటుందా మళ్ళీ?
తెంపుతాం. అంతే ఉంటుంది ఇక. అంతే కాదా, అంతే వస్తుంది, తక్కువ ఎక్కువ వస్తుంది. ఒక ఇరవై ముప్పై కిలోలు పెరుగుతుంది, ఇరవై ముప్పై కిలోలు తగ్గుతుంది.
అంటే నువ్వు నువ్వు ఎకరంలో ఈ బెండ సాగు చేస్తున్నావు. ఈ ఎకరం గాను ఎంతమంది పనులు అవసరమై ఉంటుంది నీతో పాటు?
నాతో పాటు నలుగురు మనుషులు అవసరమై ఉంటుంది. నాతో పాటు
ఎంత ఎంత కూలిస్తున్నావు వాళ్ళకి?
కూలీ రోజు మూడు మూడు వందలు అంటే ముగ్గురు అంటే తొమ్మిది వందల రూపాయలు కూలి పోతుంది.
ఎలాంటి పనులు ఉంటాయి బెండ సాగులో? ఎలాంటి పనులు ఉంటాయి? అంటే బెండకాయ తెంపడంతో పాటు ఇంకెట్లాంటి పనులు ఉంటాయి దీంట్లో పని చేయడం కోసం?
దీంట్లో పని చేయడానికి కోసం గడ్డి ఉంటుంది, కలుపు తీసుకోవాలి, ఎండికాయలు అది ముదిరిపోయిన కాయలు ఉంటే కోసేసుకోవాలి, గడ్డి పీక్కోవాలి.
మొత్తం ఎంత పెట్టుబడి పెట్టావు లూర్దా? ఈ ఎకరానికి మొత్తం ఎంత పెట్టుబడి పెట్టావు?
మొత్తం ఇరవై వేల పెట్టుబడి పెట్టిన ఇప్పుడు ఇరవై వేలు వచ్చినాయి, ఇంకొక ముప్పై వేలు వస్తాయి.
ఎన్నిసార్లు తెంపినావు ఇప్పటికి?
పదిసార్లు తెంచిన
పది సార్లకు గాను నీకు ఇరవై వేలు వచ్చినాయి, ఇంకో ముప్పై వేలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నావు, అంతేనా?
అంతే.
చెప్పు అసలు నీ పక్కన ఉన్న రైతులకి ఇక్కడ నల్గొండ జిల్లాగానే పత్తి వరి ఎక్కువ సాగు చేస్తారు. సో నీ పక్కన ఉన్న రైతులంతా పత్తి వరి ఇలాంటి సాగు చేస్తుంటే అది వదిలిపెట్టేసి నువ్వు కూరగాయల సాగు వైపు వచ్చావు. సో నీ పక్కన రైతులకు నువ్వేం చెప్పదలుచుకున్నావు?
నా పక్క రైతులు ఎవరైనా వచ్చి నన్ను సహాయం కానీ నాకు సలహా కానీ అడిగితే వాళ్ళకి దగ్గరుండి మందులు ఇప్పిస్తా, దగ్గరుండి మా పత్తి అది బెండ గింజలు కూడా ఎక్కడ తీసుకొచ్చింది కూడా చెప్తా, వాళ్ళకి విధి విధానాల పద్ధతులు కూడా చెప్తా, వాళ్ళకి మార్కెటింగ్ సేల్స్ చెప్తా, అన్నీ చెప్తా నేను. ఒక్కరు కాదు పది మంది వచ్చిన వాళ్ళకి నా తోటి రైతులు కాబట్టి వాళ్ళకి దగ్గరుండి విధి పద్ధతులు అన్నీ చెప్తా నేను.
ఫైనల్గా చివరిగా చెప్పండి, పత్తికి కూరగాయల సాగుకి మధ్య తేడా ఏంటి అంటే ఏం చెప్తావు?
పత్తికి ఆరు నెలల టైం పడుతుంది, తడిసినా అమ్ముకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, మార్కెట్ సేల్స్ తక్కువ. వరి కూడా తడిసినా మొలిసినా అమ్ముకునే మార్కెట్ సేల్స్ తక్కువ. ఈ బెండ తడిసినా మొలిసినా ఉండేది, ఏ రోజు మార్కెట్ ఆ రోజు చేసుకోవటం ఉంటుంది, పైసలు ఎమ్మటే చేతికి వస్తున్నాయి.
నష్టాలు ఉండే అవకాశం అయితే
నష్టాలు ఉండే అవకాశం లేదు, లాభాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నాయి ఉంది.
రైట్. మొత్తంగా అయితే ఇది పరిస్థితి. కూరగాయల సాగులో నష్టపోయే అవకాశాలు ఉండదు, లాభం పొందే అవకాశాలే ఉంటాయి. పత్తి వరి సాగు చేస్తే వాటిని పండించడం ఎంత కష్టమో వాటిని అమ్ముకోవడం కూడా అంతే కష్టం అని చెప్పేసి లూర్దయ్య చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కూరగాయల సాగులో అలా ఏముండదు. సో కూరగాయలు మనం పండిస్తే బెండ సాగు చేస్తున్నాను, బెండ సాగు చేస్తే నలభై రోజుల పంట ఇది. సో ఒకరోజు తెంపిన తర్వాత ఇంకొక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే హార్వెస్టింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. తెంపినప్పుడల్లా ఒక రెండు క్వింటాలు తెంపుతాను, నాకు తెంపినప్పుడల్లా మూడు వేల రూపాయలు మార్కెట్ మార్కెట్కి తీసుకెళ్తే మూడు వేల రూపాయలు వస్తాయి. మూడు వేల రూపాయల్లో కూలోళ్ళకు వెయ్యి రూపాయలు ఖర్చులు పోను తెంపడం కోసం, ఇంకో రెండు వేలు నాకు మిగిలే అవకాశం ఉంది. ఇప్పటికి నేను పదిసార్లు తెంపాను, ఇరవై వేలు మిగిలాయి. ఇంకొక ఇరవై సార్లు తెంపే అవకాశం ఉంది, ఇంకో ముప్పై వేలు మిగిలే అవకాశం ఉందని చెప్తున్నాడు. మొత్తంగా ఈ ఎకరానికి గాను తను ఇరవై వేలు ఖర్చు పెట్టాను, డెబ్బై వేలు వచ్చే అవకాశం ఉంది. డెబ్బై వేలు ఇరవై వేలు ఖర్చులు పోయినా నాకు యాభై వేలు ఒక నలభై నలభై అరవై రోజుల కాల పరిధిలో మిగిలే అవకాశం ఉందని చెప్పేసి లూర్దుమారాయ లూర్దయ్య చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా సాంప్రదాయ పద్ధతిలో సాగు చేయడం కంటే కూరగాయల వైపు వస్తే ఎక్కువ లాభాలు గడించవచ్చు అని చెప్పేసి నల్గొండ జిల్లా రైతులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా బెండ సాగుకు సంబంధించిన మరింత సమాచారం మీకు అందిందనుకుంటున్నాను. మరో వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.